బంగ్లాదేశ్తో జరిగిన తొలి టెస్టులో టీమిండియా 280 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఆదివారం 515 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన భారత జట్టు రెండవ ఇన్నింగ్స్లో బంగ్లాదేశ్ను 234 పరుగులకు ఆల్అవుట్ చేసి పారేసింది. దీంతో రెండు టెస్టుల సిరీస్లో టీమిండియా 1-0తో ఆధిక్యతతో నిలిచింది. రెండో మ్యాచ్ సెప్టెంబర్ 27 నుంచి కాన్పూర్లోని గ్రీన్ పార్క్ స్టేడియంలో జరగనుంది. ఈ విజయానికి హీరో రవిచంద్రన్ అశ్విన్ అని చెప్పొచ్చు. తొలి టెస్టులో 6 వికెట్లు తీసిన రవిచంద్రన్ అశ్విన్ తొలి ఇన్నింగ్స్లో 113 పరుగుల బ్యాటింగ్తో అదరగొట్టేశాడు. ఇక బంగ్లాదేశ్ తరఫున కెప్టెన్ నజ్ముల్ హసన్ శాంటో అర్ధ సెంచరీతో రాణించగా బంగ్లాదేశ్ జట్టు 158 పరుగుల స్కోరుతోనే నాలుగో రోజు ఆటను ప్రారంభించింది. శాంటో 51 పరుగులు చేయగా షకీబ్ 5 పరుగులతో ఇన్నింగ్స్ ను ముందుకు తీసుకెళ్లాడు. భారత కెప్టెన్ రోహిత్ శర్మ 4 వికెట్లకు 287 పరుగుల వద్ద రెండో ఇన్నింగ్స్ ను డిక్లేర్ చేసి బంగ్లాదేశ్కు 515 పరుగుల లక్ష్యాన్ని ఇచ్చాడు. తొలి ఇన్నింగ్స్ లో టీమిండియా 376 పరుగులు చేసింది. దీంతో బంగ్లాదేశ్ తొలి ఇన్నింగ్స్ 149 పరుగులకే కుప్పకూలింది. ఇక ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ విషయంలో భారత జట్టుకి ఇదొక శుభవార్తని చెప్పొచ్చు.